Welcome to our channel Telugu info media. Avanakshamma ఆలయం నారాయణవనం చిత్తూరు జిల్లాలో ఉంది. వేదాలను పరిరక్షించి వెలసిన తల్లి. ఇక ఆకాశరాజు కులదైవం. పద్మావతిదేవి నిత్యం కొలిచిన దేవి. పద్మావతిదేవి నిత్యం కొలిచిన దేవి అమ్నాయాక్షి. శ్రీనివాసుడు పద్మావతులకు వివాహం నిశ్చయం అయ్యాక కళ్యాణానికి ముందు ఈ అమ్మనే దర్శించుకున్నారట. చిత్తూరు జిల్లా నారాయణవనం గ్రామంలో ఈ ఆలయం అనేది ఉంది. అమ్నయం అంటే వేదమని, అక్షి అంటే కన్నులు అని అర్థం. వేదాలను కన్నులుగా ఉన్న అమ్మవారు కాబట్టి ఆ తల్లికి అమ్నయాక్షి అనే పేరు వచ్చింది. మరి ఆ పేరే కాలక్రమంలో అవనాక్షమ్మగా మారింది. నారాయణవనం గ్రామానికి కిలోమీటర్ దూరంలో అరుణానది సమీపంలో ఉంది. ఆకాశరాజు కులదేవతగా మరి ఎంతో ప్రసిద్ధిని చెందింది. లక్ష్మీదేవి అవతారంగా మరి పద్మావతిదేవి తండ్రి ఆకాశరాజు అప్పట్లో కోట ముందు భాగంలో ఆలయం ఉన్నట్టు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇక ఆకాశరాజు ఎక్కడికైనా వెళ్లే ముందు తప్పకుండా అమ్మవారిని దర్శించుకునేవాడట. ఆయనకు చాలా కాలం వరకు పిల్లలు పుట్టలేదు. సంతానం కోసం అమ్మవారికి ఎన్నో పూజలు చేశాడట. ఫలితంగా పద్మావతిదేవి జన్మించిందని పురాణాలు చెప్తున్నాయి. ఇక పద్మావతిదేవి తండ్రితో సహా రోజు ఆలయానికి వచ్చి అమ్మవారికి పూజలు చేసేదట. ఇక నారాయణవనంలోని ఉద్యానవనంలో ఓ రోజు శ్రీనివాసుని చూసి మోహించింది పద్మావతి. ఆ శ్రీనివాసునే తనకు భర్తను చేయమని అవనాక్షమ్మను కోరింది. ఇక శ్రీనివాసుడు పద్మావతులకు పెళ్లి నిశ్చయం అయిన తర్వాత వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారట. ఆలయంలో గౌరీవ్రతం చేసిందని పరిణయం తర్వాత వాళ్ళిద్దరూ తిరుమలకు వెళ్తూ అమ్మవారిని దర్శించుకున్నారు. ఇక పద్మావతి పరిణయం పుస్తకంలో మరి దీని గురించి వివరించి ఉంది. అవనాక్షమ్మ ఆలయం సమీపంలోనే అగస్త్యేశ్వర ఆలయం ఉంది. దీన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారు. ఆలయాన్ని ఆకాశరాజు అభివృద్ధి చేశారు. ఈ గుడిలోని అమ్మవారిని మరకతవల్లి అంటారు. సాధారణంగా శివాలయాల్లో ముందు శివలింగం, దానికి ఎడమవైపు అమ్మవారు ఉంటారు. కాని ఆలయంలో మొదట అమ్మవారి విగ్రహం ఉండి తర్వాత స్వామి విగ్రహం ఉండటం విశేషం. క పద్మావతి దేవికి ఒకానొక సమయంలో జబ్బు చేసింది. అప్పుడు అగస్త్య మహర్షి ఇక్కడ రుద్రాభిషేకం చేయించమనగా మరి ఆ విధంగా రుద్రాభిషేకం చేయిస్తే వ్యాధి నయమైనట్టు వెంకటాచల మహత్యంలో ఉంది. ఆకాశరాజు మరియు తొండమాన్ చక్రవర్తి ఇద్దరూ సోదరులు. తండ్రి ఒక్కడే కాని తల్లులు వేరు. ఇక ఆకాశరాజుకి వసుబాలుడు అనే కుమారుడు ఉన్నాడు. మరి అప్పట్లో కాంచీపురంని రాజధానిగా చేసుకుని తొండై మండలం అనేది ఒక పెద్ద రాజ్యంగా ఉండేది. మరిరువురు రాజ్యం కోసం తగవులాడుకోగా ఇక శ్రీనివాసుడే ఇరువురికి సమానంగా రాజ్యాన్ని అప్పగించాడని, మరి ఆ ప్రకారం తొండమాన్ చక్రవర్తికి శ్రీకాళహస్తికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొండమాన్ అనే గ్రామం పరిపాలించాడని, మరి అందువల్లనే ఆయనకి తొండమాన్ చక్రవర్తి అనే పేరు రావడం జరిగింది. రోజు కొండపైకి వెళ్లి స్వామిని దర్శించుకోలేకపోవడం చేత స్వామివారు వెలిశాడని అభయహస్తం ద్వారా మరి ఆ స్వామివారు నిరంతరం మరి ఆయనకు దర్శనం ఇచ్చేవాడట.
శ్రీనివాసుడి సేవలో తరించిన రాజుగా తొండమానుడికి ఎంతో పేరు వచ్చింది. శ్రీనివాసుడికి పద్మావతిని ఇచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయాన సోదరుడు తొండమాన్ చక్రవర్తి. మరి ఈ తొండమాన్ చక్రవర్తి తన చివరి దశలో తిరుమలకు వెళ్లి స్వామిని సేవించే పరిస్థితి లేక తన ఇంటనే స్వామి వెలిసి ఉండాలని ఆ కలియుగ దేవుణ్ణి వేడుకున్నాడు. ఆ చక్రవర్తి భక్తికి మెచ్చి శ్రీవారు తొండమాన్ ఇంటనే స్వయంభూగా ఉద్భవించాడు. ఇక స్వామివారి విగ్రహమూర్తి ఒక చేతిలో యోగముద్ర, మరో చేత్తో అభయహస్తం కలిగి ఉండడంతో పాటు శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వరుడుగా భక్తులకు దర్శనం ఇస్తున్నాడు. ఇక శ్రీనివాసుడు తొండమానుడితో కలియుగం అంతమయ్యే వరకు నేను శేషాచల కొండలో స్థిర నివాసం ఏర్పరచుకుంటాను. అక్కడ నా కోసం ఆలయాన్ని నిర్మించి దాని మధ్యలో బంగారు విమానాన్ని ఏర్పాటు చేయు అని ఆదేశిస్తాడు. దీంతో ఎంతో పరమానంద భరితుడైన తొండమాన్ చక్రవర్తి మరి తిరుమలలో శ్రీవారి ఆలయాన్ని నిర్మిస్తాడు. రత్న ఖచ్చితమైన సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి మరి దాని చుట్టూ మూడు ప్రాకారాలతో మూడు ప్రదక్షిణ మార్గాలను, మూడు మంటపాలను, వంటశాలను, బంగారు బావిని నిర్మిస్తాడు. ఇక తిరుమలలోని ఆకాశగంగా, కపిలతీర్థం జలపాతాల నుండి వచ్చే జలాన్ని కాల్వల ద్వారా తొండమానుడు చెరువులోకి వచ్చే విధంగా ఏర్పాటు చేశాడు. ఆ జలాలతోనే స్వామికి అభిషేకం జరిగేది. ఇక రేణిగుంట రాళ్ల కాల్వ మీదుగా మరి ఈ నీరు అనేది తొండమాను చెరువులోకి వస్తాయి. దీన్నే తామరగుంట చెరువుగా పిలుస్తారు. అంతరాలయ ద్వారం మీద తొండమానుడి యొక్క విగ్రహం కనిపిస్తుంది. ఆలయ విమాన శిఖరం తిరుమలలో ఆనంద నిలయం మీద ఉన్నట్టే ఇక్కడ కూడా ఉండటం విశేషం. మరి ఈ ఆలయం అనేది గత రాజుల వైభవానికి చిహ్నంగా నిలుస్తుంది. ఇక ఈ ఆలయానికి గద్వాల్ మహారాణి భూములను విరాళంగా ఇచ్చినట్టు మరి చరిత్రలో పేర్కొంటుంది. ఆ రోజుల్లో స్వామికి నిత్య పూజలు, సేవలు, మరి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేవారని ప్రతీతి. ఇక శ్రీ వెంకటేశ్వరుడు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహం ఆడిన తర్వాత కాలినడకన బయలుదేరి వెళ్తూ అప్పలాయగుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొలువుదీరాడు. ఆ తర్వాత అక్కడి నుండి కాలినడకన తొండవాడలోని అగస్తేశ్వరుని దర్శించి తర్వాత సమీపంలోనే ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఆరు నెలలు అక్కడ ఉండి శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల చేరాడని స్థల పురాణం. మరి ఈ అప్పలాయగుంట అనేది తిరుపతికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఈ నారాయణవనం అనేది తిరుపతికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇక్కడ జలపాతాలు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తూ ఉంటాయి. మరి ఇది ఎంతో అతి ప్రాచీనమైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతికి ఇక్కడే వివాహం జరిగింది అనడానికి రుజువుగా ఇక్కడ అమ్మవారి నలుగుపిండికి అవసరమైన తిరగలి కనిపిస్తుంది. ఇక ఈ దేవాలయం నిర్వహణ బాధ్యతలు పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఇక ప్రతి ఏడు అమ్మవారికి పద్దెనిమిది రోజుల పాటు జాతర జరుగుతుంది.
ఇది ఆగస్టు ఇరవై రెండు నుండి సెప్టెంబర్ నెలలో పది పదకొండు తేదీల్లో ముగుస్తుంది. మరి ఈ అమ్మవారికి పూజలు చేస్తే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని, పిల్లలు కలగని వారికి పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. శ్రీ పద్మావతి అమ్మవారు మరి ఆకాశరాజుకు అవనాక్షి అమ్మవారి కటాక్షంతోనే పద్మావతి జన్మించిందని భక్తులు నమ్ముతారు. నారాయణవనం సమీపంలోని శ్రీ కామాక్షి సమేత కైలాసనాథ స్వామి ఆలయం మరి ప్రకృతిలో ఒక ఆకృతిగా తరాలు మారిన చెక్కు చెదరని రమ్యమైన మోహనమైన ఆకృతిలో కొలువుదీరి ఉన్నాడు. శేషాచల కనుమల్లో కాకాముఖ పర్వత శ్రేణిపై ఈ కైలాసకోన ఆవరించి ఉంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తిరుమలలోని కొన్ని ముఖ్యమైన చారిత్రక ప్రదేశాల గురించి. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.